ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన భారత సైన్యానికి మద్దతుగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంఘీభావం ర్యాలీ. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాదుల శిబిరాలను ధ్వంసం చేసి భారత సత్తాను చాటిన భారత త్రివిధ సైనిక దళాలకు మద్దతుగా Kurmannapalem Rayala Cheruvu Royals Walkers Welfare Association అధ్యక్షులు, బీజేపీ జిల్లా కార్యదర్శి బొండా ఎల్లాజీరావు ఆధ్వర్యంలో భారీ సంఘీభావ ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎల్లాజీరావు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో పహల్గామ్లో హతమైన భారత పౌరుల కుటుంబాలకు ఆ రోజే ప్రధాని మాట ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రమూకల పిచ్చమనించారని అన్నారు. భారతదేశం పాకిస్తాన్ ఉగ్రమూకల దాడులతో నిరంతరం బిక్కుబిక్కుమంటూ ఉండేవారమని, ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీజీ అధికారంలోకి వచ్చాక మన సత్తా ప్రపంచానికి తెలిసేలా చేశారని అన్నారు. రాపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ నరేంద్ర మోదీజీ నాయకత్వంలో ప్రపంచంలో అన్ని దేశాలు మనకు మద్దతుగా నిలిచాయని, అన్యాయంగా మనం ఎవరిపైనా దాడి చేయమని, అకారణంగా దాడి చేస్తే ఎలా బదులిస్తామని భారత సైన్యం చూపిందని అన్నారు. బొమ్మిశెట్టి భాస్కర్ మాట్లాడుతూ భారతీయులందరూ కులమత ప్రాంతాలకు అతీతంగా నరేంద్ర మోదీజీ భారత సైన్యాలకు మద్దతుగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు మోహన్ రావు, ముత్యాల నాయుడు మాట్లాడుతూ భారత సైనికుల సత్తా చాటే అవకాశం కల్పించిన మోదీ గారికి ధన్యవాదాలు అన్నారు. ఈ కార్యక్రమంలో మూర్తి, శ్రీనివాస్, భరత్, బ్రహ్మం, జగన్, సుదర్శనం, సూర్యభాస్కర్, రమేష్ బాబు, అర్జున్ ప్రకాష్, పవన్, రమణ పెద్ద ఎత్తున వాకర్స్, పిల్లలు, వృద్ధులు పాల్గొని భారతమాతకి జై, హిందుస్థాన్ జిందాబాద్, మోదీజీ నాయకత్వం వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ వాకింగ్ ట్రాక్పై ర్యాలీ చేయడం జరిగింది.
ముందుగా మన పెహల్గావ్లో జరిగినటువంటి అమాయకులైనటువంటి విహారయాత్రకు వెళ్ళినటువంటి సిటిజన్లని చాలా దారుణంగా హతమార్చినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని వాళ్ళని ధీటుగా ఎదుర్కోవడం నిమిత్తం మన భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి మన వీర మహిళలతోటి స్టార్ట్ చేసి దిగ్విజయంగా తీవ్రవాద శిబిరాల్ని అంతం చేసి అనంతరం పాకిస్తాను మన వైపుకి వచ్చి మన మీద మిస్సైల్స్ దాడి చేస్తే దాన్ని మనం జాగ్రత్తగా ప్రతిఘటించి రాత్రి అంతా కూడా వాళ్ళ దాన్ని మనం కూడా ధీటైన సమాధానం చెప్పినందుకు అంత అంతటితో కాకుండా మరింతగా మన భూభాగం పూర్వం ఏ భూభాగం అయితే ఉందో ఆ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి భారత ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి పూర్తి సపోర్టుగా ఉంటారని చెప్పేసి ఈ విధంగా మనం భారత సైన్యానికి, నేవీకి, మూడు త్రివిధ దళాలకి మన సపోర్టుగా మన ప్రజలందరూ ముందు ఉందామని చెప్పేసి నేను దీనికి బద్ధుడినే ఉన్నాను.
ఈరోజు మీ అందరికీ తెలుసు, మన వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏదైతే బార్డర్లో మన యొక్క సైనికులు మన దేశ రక్షణ కోసం రాయింబవళ్ళు వారి యొక్క ప్రాణాలు పణంగా పెట్టి కష్టపడుతున్నారో వారికి సంఘీభావంగా ఈ కార్యక్రమం పెడితే బాగుంటుంది, అన్ని చోట్ల జరుగుతుంది కదా అని చెప్పి మన మిత్రులు చాలామంది సజెషన్ ఇచ్చారు. నిన్న సాయంత్రం వెంటనే జెండాలు అవి రప్పించి బ్యానర్ కూడా రప్పించి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, భారతదేశం శాంతికాముక దేశం. ఏ రోజు మనం యుద్ధాన్ని కోరుకోలేదు. ఎప్పుడైతే అన్నదమ్ముల్లా విడిపోయామో మీరు అభివృద్ధి అవ్వండి, మీరు అభి మేము అభివృద్ధి అవుతామని చెప్పాం. కానీ ఇక్కడ జరిగినటువంటి కొన్ని రాజకీయ కారణాల రీత్యా ప్రతి సందర్భంలోనూ కూడా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసేటటువంటి పరిస్థితి. డెబ్బై ఒకటిలో ఇప్పుడు మిత్రులు చెప్పారు కోటేశ్వరరావు గారు, డెబ్బై ఒకటిలో జరిగినటువంటి యుద్ధంలో పెద్ద దేశాలన్నీ కూడా వారి వైపు ఉన్నప్పటికీ కూడా మనమే ఆ రోజు విజయం సాధించాం. మనం ఎప్పుడు కూడా సాధారణ పౌరుల మీద దాడులు చేయడం కానీ, పాకిస్తాన్ మీద దాడి చేయడం కానీ ఏ రోజు జరగలేదు. కానీ వాళ్ళు కుత్సిత బుద్ధిని చూపించుకుంటూ ఏదైతే ఈ ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో ఈ ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా వాళ్ళే పెంచి పోషిస్తూ అది కూడా మన యొక్క బార్డర్లోనే.